హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియో వచ్చేసి చాలా చాలా టేస్టీ సేమియా పాయసం అనమాట. సేమియా పాయసమే కదా మాకు రాదా అనుకోవద్దు, వచ్చు అందరికీ. రాని వాళ్ళ కోసం వీడియో. ఎంతసేపు అయినా చిక్కబడకుండా టేస్టీగా ఉండే సేమియా పాయసం అనమాట. అయితే ఒక కప్పు సేమియా తీసుకున్నా నేను. ఒక కప్పుకు మూడు కప్పుల నీళ్ళు తీసుకొని అవి బాగా వేడి చేసుకోవాలి, మసల పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి మళ్ళీ కడాయి పెట్టుకుని అది వేడైన తర్వాత ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని ఒక నాలుగైదు పిస్తా, ఒక పదిగాల బాదము, ఒక పదిగాల జీడిపప్పు, ఎండు కొబ్బరి ఒక సగం చెక్క ఎండు కొబ్బరి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. నెయ్యిలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఇట్లా కలర్ వచ్చే వరకు చిన్న మంట మీదనే ఫ్రై చేసుకోవాలి. ఎండు కొబ్బరి వేస్తే చాలా బాగుంటుంది అనమాట సేమియా పాయసము. పచ్చి కొబ్బరి అయినా సరే వేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి కంటే కొంచెం ఎండు కొబ్బరి వేస్తే టేస్ట్ మంచిగా ఉంటుంది అన్నట్టు. పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి, లేకపోతే ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. ఆ డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై అయిన తర్వాత మళ్ళీ అదే నెయ్యిలో ఇక సేమియా వేసుకోవాలి. ఒక కప్పు తీసుకున్నాం కదా, ఆ సేమియా వేసుకోవాలి. సేమియా వేసుకొని ఇది కూడా చిన్న మంట మీదనే బాగా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి కలుపుకుంటూ. మళ్ళీ మనం కలపకుండా ఆగినామనుకో అడుగు అనేది మాడిపోతుంది, పైన అట్లనే తెల్లగా ఉంటుంది అనమాట. కలుపుతూనే ఉండాలి. ఇట్లా రావాలన్నమాట. కలర్ వచ్చింది చూసిరా, ఈ కలర్ రావాలన్నమాట. మంచిగా చిన్న మంట మీదనే ఫ్రై చేసుకోవాలి బాగా. ఎంతసేపు అయినా ఇట్లా చిక్కగా గట్టిగా కాదనమాట సేమియా పాయసం ఇట్లా చేసుకుంటే. బాగా ఫ్రై చేసుకోవాలి చిన్న మంట మీదనే చేసుకొని. ఇది ఇప్పుడు మనం వేడి చేసుకున్నాం కదా వాటరు, వాటరు కొంచెం కొంచెం పోసుకోవాలన్నమాట. ఒకటేసారి పోసినాం అనుకో ఇట్లా మంటలాగా వచ్చి పొగలు వచ్చేసి వేడి తగులుతాయి చేతులకి. ఒక కప్పు సేమియాకి మూడు కప్పుల వాటర్ ఒక గిన్నెలో పెట్టుకొని మసల పెట్టుకోవాలి. చల్లనీళ్ళు పోసినాం అనుకో ఏమంటారు ఎచ్చి పచ్చిలాగా ఉంటుంది అనమాట పాయసం అనేది. వేడి నీళ్ళు అయితే తొందరగా అవుతుంది, మంచిగా పర్ఫెక్ట్ ఏగుతుంది అన్న ఉడుకుతుంది అనమాట. వాటర్ పోసుకొని బాగా మంచిగా ఉండలు లేకుండా కలుపుకొని బాగా మసల పెట్టుకోవాలి, ఉడికించుకోవాలన్నమాట. నీళ్ళగో ఇట్లా కల్లెపెల్లె కల్లెపెల్లి ఉడకాలి సేమియా పాయ పాయసం అనేది. ఒక ఆరేడు నిమిషాలు ఉడికితే ఇట్లా మనం చేతితో తుంచితే చినిగాలన్నమాట సేమియా అనేది. అప్పుడు ఒక నేను కప్పుకు మూడు పా ఏమంటారు ముప్పావు లీటర్ పాలు పోసిన అనమాట. చిక్కటి పాలు కాగబెట్టి పెట్టుకోవాలి. ముప్పావు లీటర్ పోసిన పాలు, చిక్కటివి పాలు పోసుకొని మళ్ళీ బాగా మొత్తం నీళ్ళలోనే ఉడుకుతుంది కాబట్టి సేమియా పాయసము పాలు పోసుకున్న తర్వాత ఎంతసేపు అయినా సరే గట్టిగా కాకుండా చిక్క పడకుండా ఉంటుంది అనమాట. బాగా కలిపి ఉడికేటప్పుడు మనం ఇలాచీలు ఉంటాయి కదా, అవి మొత్తం పొట్టు తీయకుండా కొంచెం ఇట్లా లూజ్ చేసుకొని వేసుకోవాలి. అందులో పడకుండా ఉంటుంది. ఇలాచీ ఫ్లేవర్ అనేది సేమియా పాయసంకి బట్టి టేస్ట్ బాగుంటుంది అనమాట, మంచి టేస్ట్ వస్తుంది.
ఇక మొత్తం పాయసం అయిన తర్వాత ఇలాచీలు తీసేసుకోవచ్చు అనమాట. లేకపోతే కొంచెం చక్కెరల ఇలాచీలు వేసైనా పొడి చేసి కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం అది. బాగా ఉడకబెట్టుకోవాలి ఇప్పుడు పాలల్లో కూడా. ఇగో ఇట్లనే ఉంటుంది, ఎంతసేపు అయినా ఇదే కన్సిస్టే కన్సిస్టెన్సీలు ఉంటుంది అనమాట. చిక్కబడకుండా ఇట్లనే ఉంటుంది. బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చక్కెర ముందే పోసుకోవద్దు అనమాట. చక్కెర పోసినాక ఉడకదు తొందరగా. మంచిగా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఇట్లా ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టినా కానీ మాడిపోతుంది పాలు అనేది. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మంచిగా ఇట్లా ఒక్క తీరు మసలాలన్నమాట పాయసం అనేది. ఎంత బాగా మసులుతుంది కదా, అట్లయితే ఒక్క తీరుగా ఉడుకుతుంది అన్నట్టు. ఒక దిక్కు ఉడకకుండా ఒక దిక్కు ఉడికేటట్టుగా ఇట్లా ఉండకుండా ఒక్క తీరుగా ఉడుకుతుంది మీడియం ఫ్లేమ్ పెట్టుకుంటే. తర్వాత ఒక మూడు వందల గ్రాములు చక్కెర పోసిన నేను. పెద్ద కప్పే కాబట్టి సేమియా చేసేది మూడు వందల గ్రాములు చక్కెర పడుతుంది. బాగా స్వీట్ అయితే తినం మేము, కొంచెం నార్మల్గా తింటామన్నమాట. మూడు వందల గ్రాములు చక్కెర పోసుకొని ఇప్పుడు ఇంకా బాగా కలుపుకోవాలి. చక్కెర పోసినాక కొంచెం మళ్ళీ పలసగా అవుతుంది అనమాట పాయసము. మళ్ళీ తర్వాత ఇంకా జర్ర ఒక రెండు మూడు నిమిషాలు ఉడికిన తర్వాత మనం నెయ్యిలో వేయించి పెట్టుకున్నాం కదా కొబ్బరి, డ్రై ఫ్రూట్స్, అవి వేసుకోవాలి. అవి వేసుకొని మళ్ళీ ఒక్కసారి ఇట్లా కలుపుకోవాలి. కలుపుకొని మళ్ళీ ఒక్కసారి ఇట్లా ఉడకాలన్నమాట, కిందికి మీదకి ఉడకాలి. అప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. సేమియా పాయసము టేస్టీగా అసలు చిక్కగా మంచిగా ఇట్లా ఏమంటారు ఫ్లేవర్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్ అనుకో. ఇలాచీలు అట్లా వేసుకొని తీసేయాలి. ఇలాచి ఫ్లేవర్ పాయసాన్ని బట్టి చాలా బాగుంటుంది అనమాట. చిక్కబడకుండా ఉంటుంది. పిల్లలు కూడా మంచి ఇష్టంగా తింటారు అనమాట. అగో చూడండి, నేను చాలా సేపు అయింది చేసి, గంట పైనే అయింది. అప్పటికి కూడా అగో చూడండి ఎంత బాగుందో, రెండు గంటలు అయిందనమాట. చిక్క పడకుండా ఎంత బాగుంది కదా. మనం ఉడకబెట్టేటప్పుడే పర్ఫెక్ట్ ఉడకబెట్టుకోవాలన్నమాట. మళ్ళీ తక్కువ ఎక్కువ తక్కువ ఉడికినా కానీ మళ్ళీ గట్టి పడిపోతుంది. మరీ కొంచెం తక్కువ ఉడకబెట్టుకోవద్దు, మంచిగా ఉడికించుకోవాలన్నమాట నీళ్ళలోనే. తర్వాత పాలు పోసుకోవాలి. చూడండి ఎంత బాగా అనిపిస్తుంది. మా పిల్లలకైతే చాలా ఇష్టం అనమాట సేమియా పాయసము, మంచిగా తింటారు అందరూ. ఎంత బాగుంది కదా. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.